హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Miryala Kavitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి షిరిడి వ్లాగ్. షిరిడి బయలుదేరాము. Kacheguda railway station, Ajanta express, Kacheguda to Manmad. Manmad కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉంటుందని నాగర్సోల్ బుక్ చేసుకున్నాము. కాచిగూడ టు నాగర్సోల్ ఇదే ఆ ట్రైను. నాగర్సోల్లో దిగినాం. సెవెన్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి అక్కడ బయలుదేరుతుంది కాచిగూడలో. సెవెన్ ఫిఫ్టీన్కి మనం నాగర్సోల్లో దిగినాం. డైలీ ట్రైన్ ఇది, డైలీ ఉంటుంది. ఇది నాగర్సోల్ రైల్వే స్టేషన్. బాబా వారి ఫోటో, మంచి పెయింటింగ్స్ రైల్వే స్టేషన్లో ఉన్నాయి. బాబా ఫోటో చాలా బాగా ఉంది. కొంచెం ఇలా బయటికి వెళ్తే మొత్తం ట్యాక్సీలు ఉంటాయి, బాగా చాలా ట్యాక్సీలు ఉంటాయి, ఒకటి కాదు. వాళ్ళు ఒక్కొక్కరు ఎగబడుతుంటారు ట్యాక్సీ, ఇంత అంత ఇట్లా రండి రండి అని. ట్యాక్సీ వాళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు అక్కడి నుంచి అక్కడికి షిరిడీకి నాగర్సోల్ నుంచి. ఆర్టీసీ బస్ అయినా దేవస్థానం బస్ అయినా కూడా వస్తాయి. ఆ టైంకి వస్తే కనుక అవి ఎక్కితే మనకు తక్కువ వస్తుంది. సెవెంటీ రూపీస్ ఉంటుంది వాటిల్లో. మేమైతే ఆర్టీ బస్ ఆర్టీసీ బస్ ఎక్కినాము, సెవెంటీ రూపీస్. లేడీస్కి మాత్రం హాఫ్ టికెట్ అంట, థర్టీ ఫైవ్ రూపీసే. ఏ ఆధార్ కార్డు లేకుండానే మాకు thirty five rupees half charge చేసారు. మహారాష్ట్రలో ఇట్లా ఉంది. ఇదే ఆ టికెట్, హాఫ్ టికెట్ సగం ఛార్జ్ చేసారు. సెవెంటీ రూపీస్ అయితే దాంట్లో సగం థర్టీ ఫైవ్. తెలంగాణలో ఫ్రీ కదా మనకి, అక్కడ మాత్రం హాఫ్. షిరిడి బయలుదేరిన షిరిడి వచ్చేసినాం కూడా. గంట టైం ఫార్టీ ఎయిట్ మినిట్స్ పడుతుంది అంట అక్కడి నుంచి ఇక్కడి వరకు. అటు ఇటు ఒక గంట ట్రాఫిక్ ఉంటే గంట. మేము ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. సాయాశ్రమంలో బుక్ చేసుకున్నాం రూము. సాయిబాబా సంస్థాన్ వాళ్ళకి మూడు ఆశ్రమాలు ఉన్నాయి. సాయి ఆశ్రమం, భక్తి నివాస్, ధారావతి అని మూడు ఉన్నాయి. మూడు చాలా పెద్ద పెద్దవి, చాలా చాలా రూమ్స్ ఉంటాయి అందులో. ఎంతమందికైనా దాంట్లో సరిపోతుంది. ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది వెబ్సైట్కి, సాయిబాబా వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో బుక్ చేసుకోవాలి మనం. ఇదంతా గుడి ప్రాంగణం. అన్ని పందిర్లు వేసారు ఎండాకాలం. కింద కాలకుండా మంచిగా అంత తివాచీలు పరిచిర్రు, పైన మొత్తం పందిర్లు. ఇదంతా గుడి ప్రాంగణమే, లైన్ క్యూ లైను. ఈరోజు సండే కాబట్టి బాగా జనాలు బాగున్నారు. ఎయిట్ థర్టీకి అంతమంది లైన్లో ఉన్నారు దర్శనానికి. ఇదంతా దర్శనానికి వెళ్ళే దారి, ఎంత జనాలే. First gate, second gate, third, fourth గేట్లు ఉంటాయి గుడికి.
ఇదంతా బాబా వారి గుడి ప్రాంగణమే. ముందు లైన్ షిరిడి సాయిబాబా గుడి రాసింది మొత్తం. ఈ పక్కన చిన్న పార్కు తయారు చేసిర్రు బాబా, ఇంతకుముందు లేకుండే చిన్న పార్కు తయారు చేసిర్రు. దాంట్లో బాబా విగ్రహం వాటర్ పోస్తున్నట్టుగా ఉంటుంది. చాలా అందమైన విగ్రహం ఇదే. ఆ విగ్రహం రోడ్డు పక్కనే ఉంటుంది, కనిపిస్తుంది మనకు వెళ్తుంటే. మేము ఈ దారి గుండానే వెళ్తున్నాము. ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది గుడి కానించి సాయి ఆశ్రమానికి. బస్ స్టాప్లో దిగినాం. ఆర్టీసీ బస్ ఎక్కినాం కాబట్టి బస్ స్టాప్లో దించేసిండు, లేకపోతే దేవస్థానం బస్ అయితే మనకు రూమ్ దనక తీసుకెళ్తుంది. ఇది ఆర్టీసీ బస్సు, బస్ స్టాండ్. ఇది చిలకలూరుపేట వాళ్ళ అన్నదాన సత్రం, ఆంధ్ర వాళ్ళది. ఆంధ్ర వాళ్ళది చాలా ఉన్నాయి ఇక్కడ సత్రాలు. ఈ కుక్క మాత్రం మాకు బస్ స్టాప్లో దిగిన కానించి మా వెనకనే వస్తుందండి. రూమ్ దనక వచ్చి వెళ్ళింది అది. చపాతీ తెస్తే చపాతీ పెట్టినా తినలే, రూమ్ దనక వస్తూనే ఉంది. ఇది భక్తి నివాస్ దగ్గర. భక్తి నివాసు సాయాశ్రమం పక్క పక్కనే ఉంటాయి. ఇది ఫస్ట్ కట్టింది, అది సెకండ్ కట్టింది. దారావతి మాత్రం గుడికి చాలా కొంచెం దగ్గరలో ఉంటుంది. ఇది భక్తి నివాసం లోపల. ఇక్కడ దానిమ్మకాయలు, జామకాయలు బాగా పండుతాయి, తక్కువ రేటుకి వస్తాయి, బాగుంటాయి, చాలా టేస్ట్ లాలావి ఉంటాయి. వంద రూపాయలకి యాభై రూపాయలకి చాలా చాలా ఇస్తారు. ఇదే సాయాశ్రమం భక్తి నివాస్. ఇది మొ ఇది మొత్తం ఒక బొంబాయి ఆమె మొత్తం డొనేట్ చేసిందంట. స్థలము, రూమ్స్ మొత్తం ఒక్క ఫ్యామిలీనే ఇదంతా ఇచ్చిరంట. స్థలం ఇచ్చి మొత్తం రూమ్స్ కట్టించిర్రు. ఇవన్నీ పన్నెండు వందల రూమ్స్ ఉంటాయి ఇంట్లో. టూ ఫిఫ్టీ రూమ్స్ అయితే మామూలు రూమ్స్, ఫైవ్ హండ్రెడ్ అయితే ఏసీ రూమ్స్. అదే బయట అయితే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటాయి రూమ్స్. దీంట్లో కొంచెం తక్కువ ఉంటుంది, మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇదంతా బయట వెహికల్స్ వాళ్ళు వస్తే వెహికల్ పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంటుంది. లాకర్ సదుపాయం కూడా ఉంది. మనం బ్యాగ్స్ అక్కడ పెట్టుకొని స్నానాలు అవి చేసుకొని దర్శనానికి వెళ్ళి రావచ్చు. ఇదే రూమ్ తీసుకునేది. వెయిటింగ్ హాల్ ఉంటుంది ఇక్కడ. వెయిటింగ్ హాల్ కూర్చోవాలి, ఇంకా మనం పోయి తీసుకొచ్చుకోవాలి. మనం బుక్ చేసుకున్న పేపర్ చూపెట్టి రెండు ఆధార్ కార్డులు తీసుకుపోవాలి. బుక్ చేసుకున్న వాళ్ళది, మళ్ళీ వేరే వాళ్ళది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇద్దరు వస్తే మాత్రం వాళ్ళు సర్టిఫికెట్ అడుగుతున్నారు. మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ ఏదైనా ప్రూఫ్ కానీ పెళ్లి ఫోటో కానీ చూపెట్టాలంటున్నారు. ఇద్దరికి బాగా ఇయ్యట్లేదు. ఇదంతా ఎప్పుడెప్పుడు ఏ హారతి అయ్యి ఉంటాయని మొత్తం బోర్డు రాసి పెట్టిండ్రు. రూమ్స్ రూమ్స్ దగ్గర, రూమ్ వెయిటింగ్ హాల్ దగ్గర.
ఇక్కడే ఆన్లైన్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఇస్తారు. మామూలుగా డైలీ వచ్చిన వాళ్ళకి లైన్లో నిలబడి తీసుకోవాలి. ఇవే రూమ్స్. త్రీ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. One two three floors. ఒక్క ఫ్లోర్కి ముప్పై రూమ్స్ ఉంటాయి. తొంభై రూములు మొత్తము. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఎక్కలేని వాళ్ళు లిఫ్ట్ అయినా ఎక్కొచ్చు. మేము రూమ్కి వెళ్తున్నాం ఇప్పుడు. రూమ్ చూద్దాం రండి. మేమైతే టూ ఫిఫ్టీ రూమ్ తీసుకున్నాము. మాకు ఏసీ బుకింగ్లో దొరకలేదు. హెచ్ ఫిఫ్టీ ఫోర్ వచ్చింది మాకు. ఏ నుంచి జెడ్ వరకు ఉంటాయి దీంట్లో. మొత్తం పన్నెండు వందల రూమ్స్ కదా, ఏ టు జెడ్ వరకు ఉంటుంది. బ్లాక్స్ బ్లాక్స్ ఒక రెండు చైర్లు, మూడు బెడ్లు, మూడు బెడ్షీట్లు ఇస్తారు. మంచిగా ఉంటుంది రూము. వేడి వాటర్ వస్తాయి, నీట్గా ఉంటుంది. బాబా వారి పెద్ద ఫోటో ఉంటుంది. జై సాయిరామ్. మేము ఎవ్రీ ఇయర్ వస్తామండి బాబా వారి దయ వల్ల. ఆయన దయ ఉండి సంవత్సరం సంవత్సరం వస్తాము. ఇక్కడే తీసుకుంటాము, వేరే హోటళ్ళలో అట్లా తీసుకోము, దీంట్లోనే తీసుకుంటాము. ఇదంతా ఖాళీ ప్లేసు. బస్సు కూడా వస్తుంది అక్కడికి, ఫ్రీ బస్సు దేవస్థానంది. మనం అది ఎక్కి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. తయారై అక్కడ కూర్చుంటే లైన్లో బస్సు వచ్చి తీసుకెళ్తుంది. ఇదంతా ఖాళీ ప్లేస్, చాలా ప్లేస్, పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికి ఉంటుంది. రూమ్లోకి వచ్చిన తర్వాత టీ తాగడానికి మళ్ళీ దిగినాం కిందికి. ఇక ఇక్కడ టీ, కాఫీ, పాలు అన్నీ దొరుకుతాయి. టిఫిన్, భోజనం మొత్తం సాయాశ్రమంలోనే దొరుకుతుంది. ఎక్కడికి పోయే పని లేదు. టీ టూ రూపీస్ ఉంటుంది, కాఫీ టూ రూపీస్ ఉంటుంది, పాలు మాత్రం త్రీ రూపీస్ ఉంటాయి. అన్నీ తక్కువ ధరలకే ఇస్తారు. సంస్థాన్ వాళ్ళది ఇదంతా కూడా. వాటర్ బాటిల్ అయినా ఏదైనా తక్కువనే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే పిల్లలు ఆడుకోవడానికి కూడా మొత్తం పెట్టిర్రు. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు బాగా. రూమ్లోనే రూమ్లోనే ఉండకుండా దర్శనానికి పోయి రాగానే మంచిగా ఆడుకుంటున్నారు అందరూ. చాలా గేమ్స్ పెట్టిర్రు ఇక్కడ సాయాశ్రమంలోనే. పిల్లలు పెద్దలు మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. చెట్లు చాలా బాగున్నాయి. చెట్ల కింద చల్లగా హాయిగా కూర్చోవచ్చు. ఎండాకాలం అయితే చెట్ల కింద అరుగులు అవి ఉంటాయి. ఒక దేవస్థానానికి పోయి దర్శనం చేసుకొని విహారయాత్రకు పోయినట్టే హాయిగా ఆనందంగా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ జనాలంతా కూడా. సమ్మర్ కాబట్టి మస్తు జనాలు వచ్చిర్రు. మేమైతే టీ తీసుకొచ్చుకొని తాగుతున్నాం అక్కడ కూర్చొని. వాళ్ళు ఆడుతుంటే చూసుకుంటూ చాయ్ తాగుతున్నాం. చాయ్ చాలా టేస్టీగా ఉంది. అన్నీ ఆవు పాలతోటే చేస్తారు. చాలా తక్కువ ధరలకి వస్తుంది.
టిఫిన్ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఫైవ్ రూపీస్కే టిఫిన్ దొరుకుతుంది మనకి. ఇది టిఫిన్ అమ్మే ప్లేసు, ఆడనే పక్కనే ఉంటుంది. మార్నింగ్ సెవెన్ థర్టీ స్టార్ట్ చేస్తారు ఇవ్వడం, టెన్కి క్లోజ్ చేస్తారు. సెవెన్ థర్టీ లోపే లైన్లో ఉంటారు చాలామంది. ముందే వచ్చి సిక్స్ థర్టీ నుంచే లైన్లో నిలబడతారు. ఎన్ని ప్యాకెట్లైనా ఇస్తారు. ప్యాకెట్ ఫైవ్ రూపీసు. ఐదు పూరీలు ఉంటాయి అందులో. పూరీలు కర్రీ ఉంటుంది. ఇక్కడ మొత్తం ఎక్కువ శనగలు, అన్నీ అన్ని హెల్దీ ఫుడ్ వాడతారు. శనగలు, పెసర్లు, ఇవన్నీ అన్నీ గుగ్గిళ్ళే మొత్తం. చాలా హెల్దీ ఫుడ్డే మొత్తం. వీళ్ళంతా లైన్లో నిలబడ్డోళ్ళే, చాలామంది లైన్లో నిలబడ్డారు. ఇక ఒక్కొక్కరు పది ప్యాకెట్లు, పదిహేను ప్యాకెట్లు, ఇరవై ప్యాకెట్లు అలా తీసుకుపోతుర్రు. ఇదంతా లైను. ఇవే అండి ఆ ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్స్. ఇగో పెసర గుగ్గిళ్ళు ఇచ్చిర్రు, ఒక ఐదు పూరీలు ఇచ్చిర్రు, ఒక స్వీటు. చాలా టేస్టీ, చాలా హెల్దీ. ఫైవ్ రూపీస్కి టిఫిన్ ఎక్కడ దొరుకుతుందండి? బయట seventy rupees, eighty rupees tiffin. ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు, అది కా మిషన్లో తయారు చేస్తారు కాబట్టి ఆయిల్ కూడా ఉండదు పూరీలల్లో. ఆయిల్ లేకుండా పూరి. అక్కడే భోజనశాల కూడా ఉంటుంది, భోజనం కూడా దొరుకుతుంది మనకి సాయాశ్రమంలోనే. సంస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారు పెద్ద హాల్లో. ఉదయం నైన్ నుంచి కాదు కాదు వన్ నుంచి నైన్ థర్టీ వరకు, నైట్ నైన్ థర్టీ వరకు భోజనం. బయటికి వెళ్ళే పని లేదండి, దేనికి ఇబ్బంది లేదు. భోజనం, టీ, కాఫీ, టిఫిన్ అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. ఓం సాయిరామ్. షిరిడి వస్తే ఏ ఇబ్బంది పడాల్సిన పని లేదు. షిరిడి వీడియోస్ వస్తాయండి. ఇది ఫస్ట్ వీడియో, ఇంకా సెకండ్ వీడియో ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. బాయ్. Miryala Kavitha vlogs.